కిలో ఉంటుంది ఫ్రెండ్స్. ఇదైతే బురక చేప కిలో ఉంటుంది. హలో నమస్తే, మేమైతే ఇక్కడ చేపలు పట్టడానికి వచ్చినాం పొద్దు పొద్దున్నే. ఇక్కడ నాస్తం చేపలు పడతాయంటే చేపలు పట్టడానికి వచ్చినాం. మనకు చేపలు ఇవాళ ఎన్ని పడ్డాయి ఏంది అనేది ఈ వీడియోలో మొత్తం క్లారిటీగా మీకు చూపిస్తా. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఈ వీడియో ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
హాయ్ గాయ్స్, ఈరోజు మన ఆకాష్ ఫిషింగ్కి వచ్చేసాడు. మరి ఇవాళ ఎంత పడతాడో చూద్దాం.
కూడా పట్టలేదు.
వేసి ఇస్తే పడతా, నాకు ఏ రాదు.
అందుకే దీనికి తెలిసకు రా అని చెప్పిన. సౌండ్ వస్తుంది. నేనైతే నాస్తం చేపలు పడుతున్నా ఫ్రెండ్స్. మీ దగ్గర ఎట్లా చేపలు పడతారో ఒకసారి కామెంట్ చేయండి. చేపలు పడతలేరు అయ్యా అంటే ఈ మధ్యలో బర్రెలు ఒకటి. అక్కడ చేపలు పడతలేవు అని చెప్పేసి ప్లేస్ అయితే చేంజ్ చేసినాం. ఇక్కడ మళ్ళీ గ్యాలం అయితే వేసినాం. ఇక్కడ గ్యాలం అయితే వేసి రాడ్ అక్కడనే పెట్టేసి వేరే సైడ్కి వెళ్ళిపోయినాం మేమైతే. ఆ రాడ్ అక్కడనే వేసి వేరే సైడ్ చేపలు పట్టడానికి పోతున్నాం. ఇక్కడ వచ్చేసరికి గ్యాలం చేప పడ్డది, అది పడిపోయింది. చేప అయితే మిస్ అయింది. మళ్ళీ అక్కడికే పోయి లేసినాం గ్యాలం. ఫైనల్ అయితే మనకు చేప అయితే పడ్డది మా ఒకటి.
పెద్దగా ఉన్నది బాయ్. ఇగ్గు ఇరిగేటట్టున్నది. ఇగ్గు.
లేవాడు లేవాడు మీదికి లేవాడు రా.
ఆ బాయ్ స్టిక్ అంగుతుంది.
వచ్చిన గంటకి ఇప్పుడు పడ్డ చేప.
అనుభవం కూరకైతే
ఎట్లా తెలుసు మళ్ళీ అత్తలే కారా? ఆగా కొంచెం ఆగు, అట్లా కాదు.
కూర్చురా.
దీన్ని తెరపి దీని వేరుంటుంది. దీనికి ఉంటుంది, కొంచెం దిగింది కదా దీనికి.
అలా వాడాలి.
చెక్కిలాల పెట్టు. చూసినా మేము వచ్చినందుకు ఎంత పెద్ద.
మనకైతే సెకండ్ షాప్ అయితే పడ్డది ఫ్రెండ్స్.
ఆ పెద్దది పడ్డట్టున్నదిరా.
కూడా తీరా వీడియో తీయవా? మొత్తం మొత్తం తీరా, ఇది కూడా తీ.
అనుకున్నారు ఏం పడ్డదిరా రవ్వ.
ఇగ్గ డిగ్గు.
ఇగ్గు ఇగ్గు ఇగ్గు. ఆరా. వాడకాలి పని వాళ్ళు.
నా వీడియో నచ్చినట్టయితే like, share, subscribe friends. Thanks for watching this video.